వెళ్తే మీరు చాలా మీరు చాలా కష్టపడుతున్నారమ్మా.
అమ్మా, అది మాకు మేలు చేయండి అమ్మా.
తప్పకుండా తప్పకుండా చంద్రబాబు నాయుడు గారు వస్తారు, ఆయన
చంద్రబాబు నాయుడే రావాలి,
చంద్రబాబు నాయుడే వస్తాడమ్మా.
వింటున్నారు, తప్పకుండానండి.
రావాలి. పార్వతీదేవి తల్లి గుళ్ళు కొబ్బరికాయలు కొడతాము ఏంటి అది మాకు కొంచెం దయచేసి అన్ని
ఆయన అందరికీ మేలు చేస్తారు
అన్ని సక్రంగా
సక్రమంగా చూసారు.
తప్పకుండా.
చూస్తే
మీరు అందరు చెప్పారు, మీరు ఓపెన్ గా చెప్పారు, నాకు చాలా ఆనందంగా ఉంది. కానీ కష్ట మీ కష్టార్జితం చూస్తే చూస్తూ ఉంటే నాకు నాకు మరీ బాధగా ఉంది. ఈ వయసులో మీరు అంతా ఇదంతా చేయకూడదు, ఇదంతా అవ్వకూడదు. మీరు జాగ్రత్తగా చూసుకోండి అమ్మా, సరిగ్గా ఓటేయండి, అంతా అంతా వేరేగా ఉంటుంది.
ఓటు వేస్తామమ్మా, ఓటు వేసి గెలుపు రావాలని మేము మేము కోరుకుంటాం.
నాయనా ఆయనే రావాలనే కోరుకుంటున్నాము. ఇంక ఓటు వేయకుండా ఎట్టుంటామమ్మా?
తెలుగుదేశం తెలుగుదేశానికే ఓటు,
అవునండి, అందరు చెప్పండి.
అదే మరి
రెండో సాట వెయ్యం. బతికున్నంతకాలం తెలుగుదేశానికే వేస్తాం ఓటు.
ఓటు పుట్టిందే
పోయినా తెలుగుదేశం,
చాలా
తెలుగుదేశం అమ్మా.
ఉన్నా తెలుగుదేశం.
చాలా ఆనందంగా ఉందమ్మా.
అదమ్మా.
తెలుగుదేశంతోనే పోతాం, తెలుగుదేశంలోనే ఉంటాం.
అసలు మొన్న వెళ్తే భలే మాట్లాడాడు. లేదా పని చేస్తలేదమ్మా, నువ్వు బయటికి వెళ్ళు.
ఓ పెన్షన్ల గురించా?
నేను ఎట్ట బతకాలి చెప్పు.
చాలా కష్టం అమ్మా, జాగ్రత్తగా జాగ్రత్తగా ఉండండి మీరంతా. ఓకే, సరే
తెలుగుదేశం తెలుగుదేశం.
సరేనమ్మా, నమస్తే నమస్తే నమస్తే. మీరంతా చాలా బాగా మాట్లాడారు, మీ కష్టాలన్నీ విన్నాము. లోకేష్ గారికి ఇంకా చంద్రబాబు నాయుడు గారు చెప్తాము. ఇవన్నీ కొత్త కష్టాలు కాదు, అందరికీ తెలిసినవే. ఏమి ఏమీ పని చేయట్లేదు, ధరలు కూడా బాగా పెరిగిపోయాయి. మీరంతా జాగ్రత్తగా చూసుకోండి అమ్మా, సరేనా? సరే, మీరందరు బాగా కష్టపడుతున్నారు మీ ఫ్యామిలీ కోసం.
అటు పద.
అటు వెళ్దామా?
ఈ జనసేన రూరల్ పార్టీ నమస్కారం.
నమస్కారం అండి.
టీడీపీ రూరల్
నమస్కారం అండి.
గ్రామ పార్టీ ప్రెసిడెంట్.
ఇవ్వండి. ఇక్కడి నుంచేనా అండి? మీదేనా? నేను పట్టుకోగలుగుతానా? రండి రండి. ఇవ్వండి.
మొయ్యలేరు మొయ్యలేరు.
మేలేనా? ఎందుకు, ఎన్ని కేజీలు ఉంటుంది?
చూడండి చూడండి.
చూడండి, బాగానే పట్టుకున్నా.
బాగానే
బాగా పెంచుతున్నారండి, చాలా బాగా పెంచుతున్నారు. ఎన్ని ఉన్నాయి మీ దగ్గర?
జీవాలండి
చాలా ఉన్నాయా? Okay, good good.
శివన్న.
చిన్నదా?
ఆ, చెప్పండి.
అమ్మా, ఈ రాజధానికి పొలం ఇచ్చినప్పుడు కవులన్నా వేయలేదమ్మా.
ఉమ్, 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 ఉమ్.
ఆ? మేము నానా బాధలు పడుతున్నాం. బంగారం అంటే పొలాలు ఇచ్చాం. ఏ పొలాలు ఏంటికి ఇచ్చాం? మేము మాంగారు వస్తేనే ఇచ్చాం.
అవునండి, కరెక్టే.
వాళ్ళని చూసి ఏమీ లేదు. మాకు రేషన్ కార్డులు అసలు పిల్లలకు కూడా లేవు.
ఉమ్, ఉమ్,
రేషన్ కార్డులు ఉండేవాళ్ళవి కూడా మా పిల్లలవి కూడా తీసేశాడు.
ఉమ్.
ఇవాళ రేషన్ కార్డు ఉంటేనే ఏదైనా చేయగలుగుతున్నారు.
అవును, మా పెద్ద అబ్బాయికి కూడా లేదు.
పెన్షన్లు అస్సలు రావట్లేవు,
పింఛన్ రావట్లేదు.
జాబులు లేవు మీ పిల్లలకి అసలు. మీరందరూ కష్టపడుతున్నారు.
పొలాలు ఇచ్చింది జాబులు వస్తాయేమో పిల్లలకి, ఇంటికి ఒకళ్ళకి ఇస్తామన్నారా ఇవాళ పొలాలు
మా పెద్ద అబ్బాయికి కూడా లేదమ్మా కార్డు.
ఉమ్, ఉమ్, ఉమ్,
ఇచ్చిన వాళ్ళకి.
ఇద్దరు పిల్లలు, పిల్లలకు కూడా ఒక్కొక్కళ్ళకి ఆరు సంవత్సరాలు, కానీ కార్డు లేదు.
ఉమ్,
అంతకుముందు కార్డు చుట్టూ ఇక్కడ తిరిగాను, మంగళగిరి ఆఫీస్ చుట్టూ కూడా తిరిగా.
ఓ ఇద్దరు పిల్లలు పుట్టినా కూడా వాళ్ళ కార్డులు లేవు.
ఉమ్, ఉమ్.
ఇదిగో అదిగో అన్నారు, కార్డు ఇంత పడికి ఇలా.
ఉద్యోగాలు వస్తే ఇంట్లోనే మీ దగ్గర అందుబాటులో ఉంటారని ఆ
ఆ
మరి అంతేగమ్మా
రోజుల్లో బాబు గారిని నమ్మి ఇచ్చారు.
వాళ్ళ
పొలాలు
అదే
పిల్లలకు కూడా ఒక అబ్బాయికి
ఇచ్చింది,
పిల్లలకు లేకపోయినా మనం సంతానం
ఆరు సంవత్సరాలు, ఒక
బంగారం
అంటైనా
అమ్మాయి మూడు సంవత్సరాలు.
అంటే పొలాలు ఇచ్చింది,
ఇతర దేశాలు పోయి చదువుకుంటే
వాళ్ళ పిల్లలకు కూడా కార్డు ఇవ్వట్లా.
దానివల్లేనండి, కరెక్టే.
బతుకుతారని ఇచ్చామమ్మా పొలాలు.
రోడ్డు ఎమ్మటి పొలాల్లో బంగారం అంటే పొలాలు ఇచ్చాం.
ఉమ్.
కౌళ్ళు కూడా ఇవ్వట్లేదు అంటున్నారు.
ఆ, కౌలు
అవును, ఇవ్వట్లేదండి.
కౌళ్ళు కూడా వేయలేదు.
కౌలు కూడా లేదమ్మా.
చాలా బాధగా ఉందండి.
రెండు సంవత్సరాలు కౌలు కూడా వేయటం.
మామూలు బాధపడతలేదమ్మా, మీ మాంగారే రావాలి కోరుకుంటున్నాము.
రావాలనే కదా అనుకునేది.
మరి భగవంతుడు ఏం చేస్తాడో గాని
అవునండి.
మనం అందరం అండగా ఉంటే బాబు గారు తప్పనిసరిగా వస్తారు.
మేము అందరం అండగానే ఉండాలనే కోరుకుంటున్నాం
అందరూ అండగానే ఉండాలమ్మా. అది మా కోరికల్లా అదే.
నడవలేని వాళ్ళం కూడా వచ్చామమ్మా.
అమ్మా.
అప్పుడు ఏమొచ్చిందని
కాళ్ళు నొప్పులు వచ్చినాయని కూడా వచ్చేసాం, ఎందుకు చూడాలి అని వచ్చేసాము.
ఉమ్. నాకు కూడా ఆనందంగా ఉందండి, మీరు ఓపెన్ గా చెప్పారంతా.
ఇది ఆర్తిద్దాం,
కవర్ తీసేయమ్మా. మన మల్లెపూలేగా, ఇక్కడేగా.
ఫ్రెష్ మల్లెపూలు ఈ రోజు నుంచి
దాని మీద పెట్టు అది.
తెరుద్దాం. చాలా అందంగా ఉన్నాయి చూడటానికి. నమస్కారం అమ్మ, thank you, జాగ్రత్త.
ఆర్తికి
హారతిస్తారంట. వెలిగించు.
ఫస్ట్ బొట్టు
కొంచెం పెట్టాము. చాలు చాలు.
Thank you.
Chandra.
ఇది ఎట్ట ఎదురు లేదు, రావాలి అంటున్నారు.
చాలే. ఉండవా?
ఇక ఇది ఎట్ట ఎదురు లేదు, అంతా ముందడిగే, వెనకడుగు లేదు. గెలిచినాక ఒకసారి రావాలమ్మ నువ్వు.
తప్పకుండా తప్పకుండా. మా ఇల్లు కూడా ఇక్కడే కదండి,
ఇక్కడే ఇల్లుంది, ఉండవల్లే కదా, ఉండవల్లోనేగా.
పక్కనే ఇల్లు, రోజు రాగలుగుతా నేను.
సరే అమ్మా.
రండి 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 అందరూ
వాళ్ళందరినీ నిలబడండి, రండి అమ్మా.
చెయ్యమ్మా.
రండి రండి పిల్లలు, పిల్లలు మీరు ముందుకు రండి, రండి రండి ముందుకు రండి పిల్లలు. ఆ
రండి, ముందుకు రండి.
మీ చేతులు ఇవ్వండి.
వాళ్ళు రానియండి.
ఎత్తను పైకి. ఈ మొత్తం లేకుండా చెయ్యి.
తోటలు మంగళగిరిలో పూల తోటలకి రావటం జరిగిందండి. ఇక్కడ ఎంతో మంది మహిళలు మీరు చూస్తున్నారు, వృద్ధులు కూడా చాలా చాలా కష్టపడుతున్నారు. వీళ్ళు చాలా కంగారు పడుతున్నారు, ఎందుకంటే చాలా మంది వాళ్ళ ల్యాండ్స్ ని ఆ, రాజధాని కోసం ఇవ్వటం జరిగింది. ఇప్పుడు కవులు కూడా పెట్టట్లేరు, వాళ్ళు చాలా కష్టపడుతున్నారు. వాళ్ళకి రేషన్ కార్డులు లేవు, పిల్లలకి రేషన్ కార్డులు అసలు దక్కట్లేవు, బియ్యం సరిగా రావట్లేదు, ఆ ధరలు చాలా పెరిగిపోయాయి. అదే కాకుండా ఇక్కడ అందరినీ చూస్తూ ఉంటే ఇండస్ట్రీస్ చాలా వస్తాయని ఆశతో వాళ్ళు వాళ్ళ ల్యాండ్స్ ఇవ్వటం జరిగింది, రాజధాని కోసం ఇవ్వటం జరిగింది. కానీ ఏమీ రాక వాళ్ళ పిల్లలకి విద్య ఉన్నా కూడా వాళ్ళకి అసలు ఏమీ జాబ్స్ అంటూ ఏమీ దొరకట్లేవు. వాళ్ళు బాగా కష్టపడుతున్నారు. వాళ్ళందరూ తప్పకుండా చంద్రబాబు నాయుడు గారు మళ్ళీ సీఎం అవ్వాలని కోరుకుంటున్నారు. వాళ్ళ బాధ చూసి నాకు కూడా చాలా బాధగా ఉంది, ఎందుకంటే వాళ్ళు ఎంత ఆశతో వాళ్ళ భూములన్నీ రాజధాని కోసం వస్తే వాళ్ళ పరిస్థితి చాలా చాలా ఆ, బాధాకరంగా ఉంది. వాళ్ళు వృద్ధులైనా కూడా ప్రతిరోజు పొద్దున ఇక్కడికి వచ్చి ఇంత కష్టపడుతున్నారు. అది చాలా బాధగా ఉంది నాకు చూడటం. తప్పకుండా వీళ్ళకి మేలే జరుగుతుందని నేను కోరుకుంటున్నాను. వీళ్ళు చాలా ఓపెన్ గా వాళ్ళ బాధలన్నీ షేర్ చేసుకున్నారు. తప్పకుండా నారా చంద్రబాబు నాయుడు గారు వచ్చి, నారా లోకేష్ గారు వచ్చి అందరినీ ఆదుకుంటారని నమ్మకం నేను తెలుపుకుంటున్నానండి.